Hello, ఏపీలో ఓట్ల పండుగ మొదలైపోయింది. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు సంబంధించిన పోలింగ్ మరికొద్ది క్షణాల్లో ప్రారంభం కాబోతుంది. ఇప్పటికే అన్ని ఏర్పాట్లను అయితే ఎలక్షన్ కమిషన్ చేసింది. నాలుగు కోట్ల మంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోబోతున్నారు. ఈ నాలుగు కోట్ల పైచిలుకు ఓటర్లలో కూడా మహిళలు వచ్చి రెండు కోట్ల పది లక్షల మంది ఉంటే, పురుషులు ఎవరైతే మగవాళ్ళు ఉంటారో ఓటర్లు వాళ్ళు వచ్చి రెండు కోట్ల మూడు లక్షల మంది ఉన్నారు. అంటే మహిళా ఓటర్లే ఒక ఏడు లక్షల మంది వరకు కూడా అదనంగా ఉన్నారనమాట ఎక్కువ సంఖ్యలో. సో ఈసారి ఖచ్చితంగా ఎక్కువ ఓటింగ్ అయితే నమోదవుతుందని భావిస్తుంది. లాస్ట్ టైం వచ్చి సెవెంటీ నైన్ పాయింట్ పర్సెంటేజ్ నమోదైంది, అంటే దగ్గర దగ్గరగా ఎయిటీ పర్సెంట్. ఈసారి ఎనభై మూడు శాతం వరకు కూడా ఓటింగ్ నమోదు కావాలని ఎలక్షన్ కమిషన్ భావిస్తుంది. అందుకనే వాళ్ళందరినీ మో అవగాహన పెంచేలాగా ముఖ్యంగా ఓటర్లలో వాళ్ళకి పదే పదే విజ్ఞప్తి చేస్తూ వచ్చారు. వాళ్ళు కూడా అదేవిధంగా స్పందిస్తున్నారు. ఓటర్లు వివిధ ప్రాంతాల నుంచి, పక్క ప్రాంతాలు కావచ్చు, పక్క రాష్ట్రాలు కావచ్చు, విదేశాల నుంచి కూడా ఈ ఓట్ల కోసం వచ్చిన వాళ్ళు ఉన్నారు ఓటర్లు. సో ఖచ్చితంగా మంచి నెంబర్సే నమోదయ్యే అవకాశం కనబడుతుంది. ఇక దాంతోపాటుగా అటు వివిధ పార్టీల అభ్యర్థులు కూడా ఈ నూట డెబ్బై స్థానాల్లో పోటీపడే అభ్యర్థులు కానీ, ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాల్లో పోటీపడే అభ్యర్థులు కానీ వాళ్ళు కూడా తమ తమ ఓటర్లని మొబలైజ్ చేసే ప్రయత్నం చేశారు. ఎక్కువ సంఖ్యలో ఇక్కడికి వచ్చి ఓట్లు వేయండి, ముందు ఏదో ఒక పార్టీకి ముందు ఓట్లు అయితే వేయండి అంటూ వాళ్ళు విజ్ఞప్తి చేస్తూ వచ్చారు. కాబట్టి భారీ సంఖ్యలోనే ఓటింగ్ నమోదయ్యే ఛాన్స్ కనబడుతుంది. ఇంతకుముందు వివిధ దశల్లో రాష్ట్రంలో అంటే దేశంలోని వివిధ ప్రాంతాల్లో ఎన్నికలు జరిగాయి కొన్ని రాష్ట్రాల్లో, కానీ అక్కడ తక్కువ ఓటింగ్ పర్సంటేజ్ అంటే అరవై నుంచి అరవై శాతం వరకే నమోదైంది. దాని కారణాలు చాలా ఉన్నాయి. వాతావరణం, ఎండలు చాలా భయంకరంగా ఉండడం, అక్కడ ప్రజలకు పెద్దగా ఆసక్తి చూపించకపోవడం పోలింగ్ పైన, ఇలాగ రకరకాల కారణాలు ఉన్నాయని విశ్లేషకులు చెప్తున్నారు. బట్ ఏపీకి వచ్చేసరికి ఖచ్చితంగా అవగాహన ఎక్కువ ఉంటుంది. పైగా వాతావరణం కూడా బాగుంది. గడిచిన రెండు రోజులుగా ఇక్కడ వర్షాలు కురుస్తున్నాయి, ఆకాశం అంతా కూడా మేఘావృతమై ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఓటింగ్ పర్సంటేజ్ బాగానే నమోదవుతుందని భావిస్తున్నారు. కాబట్టి ఈసారి మంచి నెంబర్సే ఉంటాయి. ఒక పద్నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్ని సమస్యాత్మకంగా గుర్తించారు. పుంగనూరు ఉంది, విజయవాడ సెంట్రల్ ఉంది, ఇలాంటి ప్రాంతాల్లో మాత్రం అదనపు బలగాల్ని డిప్యూట్ చేశారు ఇప్పటికే. అలాగే ఎక్కడైతే సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయో అక్కడ ఎవరైనా అవాంఛనీయ సంఘటనలకు పాల్పడినా, లేకపోతే ఎవరన్నా కాస్త హడావిడి సృష్టిద్దామని ప్రయత్నించినా కూడా కొట్టుకుంటూ తీసుకెళ్తామని ఇప్పటికే పోలీసులు చెప్తున్నారు. డీజీపీ దాని మీద వార్నింగ్ ఇచ్చారు. ఇప్పటికే అటు కడప ఎస్పీ సిద్ధార్థ సిద్ధార్థ కౌశల్ మాట్లాడడం కూడా చూసాము. ఎవరైనా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మాత్రం చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటాయని చెప్పి. కాబట్టి ఒక ప్రశాంతమైన వాతావరణంలోనే పోలింగ్ జరిగేలాగా అన్ని ఏర్పాట్లు చేశారు. లక్షా అరవై వేల కొత్త ఈవీఎంలని రెడీ చేశారు. అన్ని నియోజకవర్గాలకు వెళ్ళిపోయాయి. సాయంత్రం వరకు కూడా ఈ పోలింగ్ అయితే జరగబోతుంది. సాయంత్రం నాలుగు లేదా ఐదు ఆ టైంకి ఎవరైతే లోనికి వెళ్ళిపోతారో వాళ్ళందరూ కూడా ఓటు వేసే హక్కు ఉంటుంది. కొన్ని కీలకమైన ప్రాంతాల్లోనే అక్కడ మాత్రం అంటే ఇప్పుడు ఈ ఉత్తర ఉత్తరాంధ్రలోని కొన్ని ప్రాంతాలు ఉన్నాయి, అలాగే సమస్యాత్మక ప్రాంతాలు కొన్ని గమనించారు. అవి కాకుండా అదనంగా అలాంటి చోట్ల మాత్రం కాస్త తొందరగానే నాలుగు ఆ ప్రాంతానికి మూవ్ అయిపోతుంది పోలింగ్ అనేది. సో భారీ సంఖ్యలో ఈసారి ఓటర్లు వస్తారని అందరూ భావిస్తున్నారు. ఇక విఐపీలకు సంబంధించి సీఎం జగన్ ఇప్పటికే పులివెందులు వెళ్లారు, అక్కడే తన ఓటుకు వినియోగించుకోబోతున్నారు. చంద్రబాబు నాయుడు ఉండవల్లిలోను, పవన్ కళ్యాణ్ మంగళగిరిలో. ఆయన యాక్చువల్గా పిఠాపురానికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి, కానీ టైం డిలే అవడం వల్ల ఆయన మంగళగిరిలోనే తన ఓటుకు వినియోగించుకోబోతున్నారు. లోకేష్ వచ్చి మంగళగిరిలో వేస్తున్నారు ఓటు. షర్మిల ఇప్పుడు హాట్ టాపిక్గా మారారు ఈ ఎలక్షన్స్లో. ఆమె ఆమె కూడా కడపలోనే తన ఓటు హక్కు వినియోగించుకోబోతున్నారు, కడప జిల్లాలో. ఇక పార్టీ అధ్యక్షుల హోదాలో ఇక్కడ స్టేట్ ప్రెసిడెంట్ బీజేపీకి పురంధరేశ్వరి, ఆమె రాజమండ్రిలో ఎక్కడైతే పోటీ చేస్తున్నారో ఎంపీగా అక్కడ తన ఓటు వేయబోతున్నారు. మిగిలిన ఇద్దరు జేడీ లక్ష్మీనారాయణ, కేఏ పాల్ వాళ్ళిద్దరు విశాఖపట్నంలో తమ ఓటుకు వినియోగించుకోబోతున్నారు. సో ఓవరాల్గా అయితే కనుక ఇది పరిస్థితి. All the best. మరికొద్ది క్షణాల్లోనే ప్రారంభం కాబోతుంది ఓటింగ్ అనేది. అందరూ ఓటుకు వినియోగించుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.